గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో రాజకీయ హీట్ నడుస్తుంది. నేతల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలతో రాజకీయం వేడెక్కింది. ఆరోపణల వరకు సరే కానీ గుర్తు తెలియని కొందరు వ్యక్తులు నేతలపై రాళ్లతో దాడికి దిగడం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తుంది. మొన్న సీఎం జగన్ పై రాయి దాడి జరగ్గా తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై కూడా కొందరు అగంతకులు రాళ్లు విసిరిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న హీరో సాయి ధరమ్ తేజ్ పై గుర్తు తెలియని వ్యక్తి డ్రింక్ బాటిల్ విసిరాడు. ఈ ఘటన కాకినాడలోని పిఠాపురం నియోజకవర్గం తాటిపర్తిలో చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్ కు మద్దతుగా సాయి ధరమ్ తేజ్ ప్రచారం కోసం తాటిపత్రి వస్తున్నారని తెలిసిన జనసేన కార్యకర్తలు భారీగా గజ్జలమ్మ కూడలికి చేరుకొని పవన్ కళ్యాణ్ కు మద్దతుగా నినాదాలు చేశారు. తాటిపత్రి గజ్జలమ్మ గుడి సెంటర్ దగ్గర సాయి ధరమ్ తేజ్ రోడ్డు షో చేరుకుంది. వెనక నుంచి గుర్తు తెలియని వ్యక్తి డ్రింక్ బాటిల్స్ తో అటాక్ చేయగా సాయి ధరమ్ తేజ్ కు అది కొద్దిలో మిస్ అయింది. ప్రచారంలో పాల్గొన్న నల్లల శ్రీధర్ అనే కార్యకర్తకు తగిలి తీవ్ర గాయమైంది. క్షతగాత్రుడిని వెంటనే హాస్పిటల్ కు తరలించారు. ఈ ఘటనతో అధికారులు, పోలీసులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. నిందితుని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. అంతకుముందు తాటిపత్రి కూడలిలో మాట్లాడి చిన్న జగ్గంపేట వెళ్తున్న సమయంలో కొందరు వ్యక్తులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. అక్కడ టపాసులు కాల్చారు. దీంతో అక్కడ కొంతమేర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఈ దాడిని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఖండించారు. ఈ దాడి గుర్తించి తెలుసుకున్న టీడీపీ, వైసీపీ నేతలు గాయపడిన వ్యక్తిని పరామర్శించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు జరగడం సరికాదన్నారు. అయితే గతంలోనూ పవన్ కళ్యాణ్ పై ఓ దుండగుడు పవన్ పై రాయి విసిరిన విషయం తెలిస్తే ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు సభకు విచ్చేసిన వారిలో దుండగులు రాళ్లు విసిరి పవన్ ని గాయపరిచే ప్రయత్నం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.